వందనములు స్తోత్రములు తెలుసుకుంటూ ప్రభు వర్తమానంలో ప్రభా నీ కుమారు ద్వారా ప్రభు అనేకమైన మాటలు విని ప్రభా విన్న మాటలను బట్టి నాకు మాకు అందరికీ ఆరాధించే భాగ్యం అనుగ్రహించుకుంటూ యేసు ప్రభు నామమున అడిగి వేడుకొనిచున్నాం మా యొక్క తండ్రి, ఆమేన్.
పరిశుద్ధ గ్రంథంలో నుండి అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనము. అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదహైదవ వచనం. ఈ విషయాలు మీకు అన్నీ క్లియర్గా అర్థం కావాలి అని అంటే మీరు చదువుకోవాల్సిన వచనం ఎక్కడి నుంచి అంటే పదకొండు నుంచి మీరు వివరంగా చదువుకుంటే అక్కడ చాలా పనులున్నాయి, మీరు చదువుకోవచ్చు. నేను ముఖ్యమైన విషయాన్ని మాత్రం మీకు గుర్తు చేస్తున్నా. పదహైదు వచనం, అందుకు ఆ దయ్యము, నేను యేసును ఎరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరు ఎవరని అడుగగా. ఇక్కడ మూడు ప్రశ్నలు ఉన్నాయి. దయ్యము ప్రశ్నిస్తూ ఉన్నది. ఎవరిని ప్రశ్నిస్తున్నది అని అంటే యేసు క్రీస్తు నామమును ఉచ్చరించే వారిని, యేసు క్రీస్తు నామమును పలికే వారిని, యేసు క్రీస్తు పేరట ఒక అధికారము చెలాయించే వారిని ఒక దయ్యం అడుగుతూ ఉంది. ఏమని? పదమూడవ వచనం నేను చదువుతా. అప్పుడు దేశ సంచారులను మాంత్రికులునైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసుతోడు మిమ్మును ఉచ్చాటన చేయుచున్నాను మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభు అయిన యేసునామమును ఉచ్చరించుటకు పూనుకొనిరి. మాంత్రికులు వీరు, మంత్రించేవారు వీరు. పద్నాలుగు, యూదుడైన స్కెవాయను ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగు చేయుచుండిరి. అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరు ఎవరు? ఒక దయ్యానికి ఆరాధకుడైన ప్రభు, పాపుల రక్షకుడైన యేసుక్రీస్తు అర్థమైనట్టుగా సమాజంలో మనుషులకు అర్థం కాలేదని మనం గుర్తించాలి. ఆ పదమూడవ వచనంలో పద్నాలుగవ వచనంలో చదువుకున్న వ్యక్తులు మీరు గుర్తుపట్టండి. అయితే పదైదులో దయ్యం అంటుంది, ఆ యేసు పేరిట మంత్రించే వాళ్ళను, లోపల మంత్రశక్తి, పెదవుల మీద యేసునామము, యేసునామము ఉచ్చరించుటకు పూనుకొనిరని పద్మూడు చివరిలో ఉంది వచనంలో. ఇక పద్నాలుగవ వచనంలో యూదుడైన స్కెవయ అను ఒక ప్రధాన కుమారులు ఏడు మంది అలాగ చేస్తున్నారు. అప్పుడు దయ్యం పట్టిన వాడు ఒకటి యేసును ఎరుగుదు, ఆయన ఎవరో నాకు తెలుసు, యేసయ్య సేవకుడు పౌలు కూడా నాకు తెలుసు, యేసు ఎంత గొప్పవాడో ఆ గొప్ప దేవుని పని పౌలు చేస్తున్నాడు. కానీ మీరెవరు? మీరు యేసయ్య పిల్లలు కాదు నోటితో చెప్పినంత మాత్రాన. మీరు క్రిందికి వస్తే ఆ దయ్యము వారిని లొంగ తీసుకొని, అంటే యేసునామం పలికే వాళ్ళను లొంగ తీసుకొని గాయపరిచి బట్టలు లేకుండా వస్త్రహీనులుగా చేస్తుంది. చూడండి వచనము పదహారు వచనం. ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచెను. అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి. ఈ సంగతి ఎఫెసులో కాపురం ఉన్న సమస్తమైన యూదులకును గ్రీసు దేశస్థులకు తెలియవరిచినప్పుడు వారందరికీ భయం కలిగెను. గనుక ప్రభు అయిన యేసునామము ఘనపరచబడెను. బా, ఒక దయ్యము చేసిన పని. అందుకొరకే శత్రువుకు శత్రువుకు సమాధానం ఉండదు, అగ్నికి అగ్నికి సమాధానం ఉండదు. అగ్ని అగ్ని కలిస్తే ఎక్కువ అవుతుంది, శత్రువు శత్రువు కలిస్తే ఎక్కువ అవుతుంది, కారము కారము కలిస్తే ఎక్కువ అవుతుంది, ఉప్పు ఉప్పు కలిస్తే ఎక్కువైపోతుంది. స్కెవయ అనే యూదునికి ఏడు మంది కొడుకులు మంత్రశక్తి లోపలుంచుకొని నోటితో యేసునామం అంటున్నారు. ఈ దయ్యం పట్టిన దగ్గరికి వెళ్ళినారు. దయ్యానికి తెలుసు మంత్రశక్తి. అయ్యా బాబు, యేసు ఎవరో నాకు తెలుసు, యేసయ్య సేవకుడు పౌలు ఎవరో నాకు తెలుసు, కానీ మీరెవరు? ఇక పదహారు చదవండి, నేను చదివాను, మీరు కూడా చదవండి అందరూ కలిసి. చాలు. యేసు క్రీస్తుని ఎరిగిన వారు ప్రభువు నామము ఘనపరచబడే రీతిగా జీవిస్తారు.
నేను చెప్తాను, ఆదివారం రోజు ఆరాధన ఆచారము చేసేదానికంటే ప్రభునామమును ఘనపరచబడి ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించే రీతిగా నువ్వు జీవిస్తే ఇక ఆరాధన ఎప్పుడైనా సత్యమే, ఆరాధన ఎప్పుడైనా సత్యమే. అక్కడ మనం చూసినప్పుడు పదిహేడవ వచనం చివరిలో గనుక ప్రభు అయిన యేసునామము ఘనపరచబడెను. ఇరవై వచనం, ఇంత ప్రభావముతో ప్రభు వాక్యము ప్రబలమై వ్యాపించెను. అంటే ఆ పుస్తకముల యొక్క లెక్క పంతొమ్మిదవ వచనంలో ఉన్నది కదా, వాటి లెక్క చూడగా ఎంత అయింది? యాభై వేల వెండి రూకలు. చదువమ్మా చూడి. కనుక ప్రియులారా, పదైదవ వచనంలో మూడు ప్రశ్నలు మన ముందు ఉన్నాయి. ఆ దయ్యము ప్రశ్నించిన రీతిగా కొంతమంది రాజులు కూడా ఉన్నారు ప్రశ్నించిన వాళ్ళు. యెహోవా ఎవడు? ఇశ్రాయేలు ప్రజలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? చూద్దాం, చూడండి నిర్గమకాండము ఒకటి ఎనిమిది చూడండి.
ఎరుగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
ఇంకోటి చదవండి అదే భాగము.
అప్పుడు యోసేపును ఎరగని కొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
ఈ పదైదవ వచనములో మనం చూస్తే అపోస్తుల కార్యం పంతొమ్మిది పదైదులో పౌలును ఎరుగుదును, యేసును ఎరుగుదును, మీరు ఎవరు మీరు నాకు తెలియదు అన్నట్టుగా ఉన్నది. ఆ ఫరో రాజు చెప్పినట్టుగా యోసేపును ఎరుగని రాజు అనే మాట ఉన్నది. ఎరుగకపోవుట ఎంత అపాయమో, ఎరగవలసిన నామాన్ని, తెలుసుకోవలసిన నామాన్ని తెలుసుకోకపోవడం, ఎరుగకపోవడం ఎంత ఇబ్బందికరమో. అదే నిర్గమకాండము ఐదవ అధ్యాయం రెండవ వచనం చూడండి. నిర్గమకాండం ఐదు రెండు.
ఫరో, నేను అతని మాట విని ఇశ్రాయేలును పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఆగండి, యేసునామమున చెప్తున్నారే మీరు పేరు. పదైదవ వచనంలో అపోస్తల కార్యం పదైదు పంతొమ్మిది యేసు నామము పలుకుతూ లోపల అంతరంగంలో మంత్రశక్తి ఉంచుకున్నారు వాళ్ళు. అందుకు దయ్యమన్నది, యేసుక్రీస్తు నాకు తెలుసు, పౌలు నాకు తెలుసు, కానీ మీరు ఎవరు, నేను మిమ్మల్ని ఎరగను అని వారిని లొంగ తీసుకొని కొట్టి గాయపరిచి ఈ దయ్యపు శక్తి అనేకులను లోపరుచుకున్నది. అనేకులు లొంగిపోయారు. నీతి వస్త్రాలు లేవు, సమాధాన వస్త్రాలు లేవు, సంతోష వస్త్రాలు లేవు. ప్రభు సన్నిధికి వస్తున్నాం, ప్రభు సన్నిధికి వస్తున్నాం, ఆయన సన్నిధిలో చేయవలసినవన్నీ చేస్తున్నాం. ఏదైనా కార్యం చేసినా ఆ ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి కొంత గొప్ప చేస్తున్నాం. కానీ సాతాను మనల్ని లొంగ తీసుకుంటున్నది. కారణం ఏమిటంటే సత్త జీవితాన్ని మనం కాల్చివేయలేకపోతున్నాం. వారికి ఆ మంత్రశక్తి యొక్క ఆధారానికి ఆ పుస్తకములు, ఆ పుస్తకములో వేలంత చదవండి. పదిహేడో వచనం, పదిహేడేనా చదువు? ఏమో చదవనికి రాదా మీకు?
వాటి వెల ఏబది వేల వెండి రూకలాయెను.
ఆ వచనం అంతా చదవాలమ్మా, అదింతే కాదు.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల ఏబది వెండి రూకలాయెను. ఇంత ప్రభావంతో ప్రభువాక్యము ప్రబలమై వ్యాపించెను.
ప్రభు యొక్క వాక్యము ప్రబలమై అంటే ఇర్మియా గ్రంథంలో అంటాడు, నా మాట అగ్ని వంటిది కాదా, కంసాలి అగ్ని వంటిది కాదా? మలాకి గ్రంథంలో మనలో ఉండబడిన అవిశ్వాసము కాల్చబడకపోతే, కాల్చివేయబడకపోతే దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించదు, యేసు నామము ఘనపరచబడదు. దయ్యానికి బాగా తెలుసు. నేను అనేక సార్లు చెప్తూ ఉంటాను, ఎన్ని మందిరాలైనా కట్టుకోండి, ఎవరెవరు ఎంతైనా పొగిడి పొగిడి పాడుకోండి, ఒక్క యేసు క్రీస్తు నామమున ఒక్క దేవుని పిల్లలుగా లోకంలో కనపడద్దండి. మీరు అలా గనక కనబడితే నేను మిమ్మల్ని తంతాను అంటది అపవాది. అందుకే కలసరు. సర్వజాతి సబ్బండి జాతి దేవుడు లేని ప్రజలైనా కలుస్తారు, కానీ క్రైస్తవులు కలరు. అడ్డుగోడలు కట్టుకున్నారు, మధ్య గోడలు కట్టుకున్నారు, మనుషుల వైపు చూస్తున్నారు. మనము నిర్గమకాండం ఒకటి ఎనిమిదిలో మనం చూస్తే, మీరు చదవద్దండి అమ్మా, మీరు అంత పాస్ అయినారు కదా, ఇంకా చదవరు మీరు. గ్రేట్ మార్కులు వచ్చినాయి, పాస్ అయిపోయారు కాబట్టి మీరు చదవరు. ఏమ్మాయి డోర్ తెరండి ఒకరు.
అప్పుడు యోసేపును ఎరువని ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను.
యోసేపు అంటే తెలియని రాజు పరిపాలన చేశాడు, ఇశ్రాయేలు ప్రజలకు శ్రమలు వచ్చినాయి. మీరు ఎవరో మాకేమయ్యా యోసేపుని జ్ఞాపకం చేసుకొని మీకు మేలు చేయడానికి? అదే యోసేపును ఎరగని రాజు మోషే అహరోనులు వచ్చి ఇశ్రాయేలు ప్రజలను దేవుణ్ణి ఆరాధించుటకు నడిపించండి, పంపించండి అని అంటే నిర్గమకాండం ఐదు రెండులో అంటాడు కదా ఫరో,
ఫరో నేను అతని మాట ఇశ్రాయేలీయులను పోనిచ్చుటకు
ఫరో
అమ్మ తల మీద ముసుగేసుకో.
యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇశ్రాయేలీయులను పోనీయను.
యెహో యెహోవాను ఎరగను, ఆయన ఎవరో నాకు తెలియదు. ఆ ఎరుగని ఆయన్ను తెలుసుకొని నేను ఇశ్రాయేలు ప్రజల్ని ఎందుకు పోనిస్తాను? ఇప్పటికి చాలామంది అంతే సంఘంలో ఇట్లా నడుచుకోవాలి అని అంటే మేము వస్తాము, మీరు పిలిచినప్పుడు చేయాలి అంతేగాని యేసు మాటకు లోబడి జీవించడానికి ఆయన ఎవరు? ఆయన ఎవరండి? చాలామంది ఫరోలు ఉన్నారు సంఘములో, లొంగ తీసుకునే దయ్యాలున్నాయి సంఘములో. యేసును ఎరగని వారున్నారు, యోసేపును ఎరగని వారున్నారు సంఘములో. ఒకరికొకరు జీవించిన జీవితాన్ని అర్థం చేసుకోలేని దయ్యాలు దండిగున్నాయండి. చూద్దాం ఒక మాట. మొదటి సమూయేలు మొదటి సమూయేలు ఇరవై ఐదు పది పదకొండు. మొదటి సమూయేలు ఇరవై ఐదు పది పదకొండు.
నాబాలు దావీదు ఎవడు?
ఆగుదాం, ఆగు ఆగు.
యెష్షయి కుమారుడెవడు?
ఎవడు అనేది క్వశ్చన్ మార్క్. గొర్రె ఎవరా పాప? గొర్రెల బొచ్చు కత్తిరించుకోవడానికి నాబాలు వస్తే ఇది శుభదినం వారికి. అది తెలుసుకున్న దావీదు కొంతమందిని పనివారిని పంపించాడు. శుభదినం కదా, మేము ఒక విందు చేసుకుంటాము, కొన్ని పొటేళ్ళు గొర్రెలు ఇచ్చి మమ్మల్ని సంతోషపరచు, మేము నీకు ఎంతో సహాయం చేసాము, నీ పనివారిని అడిగితే చెప్తారంటే అప్పుడు అంటున్నాడు కదా పది పదకొండు ఓ చదువు.
నాబాలు దావీదు ఎవడు?
దావీదెవడు?
యెష్షయి కుమారుడెవడు?
ఎసై కుమారుడెవడు?
తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకున్న అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించి వారి కొరకు నేను వధించిన పశు మాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికి ఇస్తున్నా.
బొత్తిగా ఎరుగని వారికిత్తునా. నిర్గమకాండం ఇరవై ఏడు.
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపు వారిని నిర్దోషి నిర్దోషిగా ఎంచడు.
చాలు. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా తెలిసి తెలియక.
క్లియర్గా ఒప్పుకున్నాడు ఫరో. యోసేపును ఎరుగని రాజు నిర్గమకాండం ఐదు రెండులో యెహోవా ఎవడు? ఇశ్రాయేలీయులు విడిచిపెట్టనిక్కా నేను పంపను. దావీదు ఎవడు? నేను నా పనివారికి సిద్ధపాటు చేసిన ఆహారము నేను ఎరుగని వారికి ఇత్తునా? కనుక ఈ ఉదయకాలంలో నిర్దోషి, దోషము లేనివాడు, దోషి అపరాధి. ఎవరో నిన్ను ఒత్తి ఒత్తి నువ్వు సరిగా లేవు, నువ్వు సరిగా ఉన్నావు అని ఒప్పుకోవాల్సిన పని లేదు. దేవుడు నిన్ను మెచ్చుకోవాలి అంటే దోషము లేని వానిగా జీవించాలి. నీ పాపములు క్షమింపబడిన నీవు, నీ అపరాధములు క్షమింపబడిన నీవు, దావీదు వలె నీ పాపములను కడిగి వేసుకున్న నీవు నిర్దోషిగా ప్రభువుని ఆరాధించాలి. నిర్దోషి, దోషం లేని వారి వలె. నీ పాపములు క్షమించాడు. మరలా నువ్వు దోషములు కలిగి ప్రార్థిస్తున్నావంటే, మరలా నీ కంటితో లేక నీ నాలుకతో, నీ పెదవులతో, నీ నాలుకతో, నీ నోటితో, నీ చేతులతో, నీ దేహముతో, నీ పాదములతో ఎర్రగనన్నట్టుగా సేవకుడు ఏదైనా చెప్తే అది కష్టమైనా కానీ నువ్వు చేయాలి, అది నీకు మేలు. ఊరికే చెప్పడైనా అది కష్టమైనా అలా చేయకపోతే నువ్వు నడుచుకోలేవు. కాబట్టి నువ్వు నిర్దోషిగా ఆరాధిస్తావో దోషిగా ఆరాధిస్తావో, ఎరగను అన్నట్టుగా ఎరుగుదును అన్నట్టుగా, ఈ రెండింటి మధ్య ఎరిగి ఎరిగి చెడిపోతివే మనస్సు అని ఒక పాట ఉన్నది. ఎరిగి ఎరిగినే చెడిపోతిని ఈ అనే పాట. నువ్వేమేం చేస్తున్నావో నీకు బాగా తెలుసు. మోసం చేస్తున్నావా నీకు తెలుసు, మోసం మానుకున్నావా నీకు తెలుసు, అన్యాయంగా ఉన్నావా నీకు తెలుసు. నేను ఇంకో మాట చెప్తున్నా, కుటుంబములో తల్లిదండ్రులైన వారు నమ్మకంగా యథార్థంగా ఉండకపోతే మన బ్రతుకు మన పిల్లలకు తెలుస్తుంది. కాబట్టి వారు కూడా మన వలనే వేషధారణ చేస్తారు. మనం నటించినట్టే వారు కూడా మన ఎదుట నటిస్తారు. మనం వారి ఎదుట నటిస్తాం. నటన అంటే మనుషుల ఎదుట ఒక రీతిగా, మనుషుల రీతిగా లేనప్పుడు ఒక రీతిగా. ఇది చాలా అపాయం. బగ్గుమంటుంది పాపం ఎప్పుడు అంటుందో. నేనని కాదు నువ్వని కాదు ఏం చెప్పడానికి వీల్లేదు. కాబట్టి యథార్థంగా నడుచుకోవడం చాలా ప్రాముఖ్యము. మన కుటుంబమును రక్షించుకుంటాము. మన బ్రతుకు మన పిల్లలకు తెలిసిన తరువాత వారు మారరు.
కుటుంబాన్ని మోసం చేసుకునేది మనమే. మనం నిర్దోషివా నిర్దోషివి కాదా? ఫరో యోసేపుని ఎరగలేదు, ఆ ప్రజలను కష్టపెట్టాడు. ఆ ప్రజలు యోసేపు ప్రజలు. ఫరో నేను ఇశ్రాయేలు ప్రజలను పంపను, ఆయన ఎవరో నాకు తెలియదు, మా అప్ప మాయమ్మల్లో సరిగా నడిచలేరు, మేమెందుకు నడుస్తాం? ఆయన ఎవరో మా అప్ప మాయమ్మలకే తెలియలేదు, మాకెందుకు? అందుకే అపోస్తల కార్యం పంతొమ్మిదవ అధ్యాయంలో నేను పౌల్ని ఎరుగుదు, సౌ దేవుణ్ణి ఎరుగుదు, యేసుని, మీరు ఎవరు? ఆడ ఉత్తది శక్తి లేదు, యేసు శక్తి లేదు, పౌలు ప్రకటించే యేసు లేడు. అందుకే వారికి లొంగ తీసుకొని గాయములు చేసి బట్టలు ఉడదీస్తే వారి పారిపోయి పౌలు దగ్గరికి ఆ వెండి పుస్తక ఆ వెండి ఆ బంగారు పుస్తకాలన్నింటినీ కాల్చివేస్తే వాటి వెల ఎంతైంది? అప్పుడు దేవుని నామం ఏమైంది? ఘనపరచబడింది, ప్రభావంతో నిండిపోయింది. యేసునామం ఘనపరచబడింది. నీ ద్వారా యేసునామం ఘనపరచబడాలి అంటే ఆయన ఆరాధన దైవంగా, ఆరాధ దైవకుడుగా నీ నుంచి ఘనపరచబడాలి అంటే మనం నిర్దోషులుగా కనబడాలి మన కుటుంబానికి, ఎవరికో కాదు మన కుటుంబానికి. మనం మాట్లాడినప్పుడు మన పిల్లలు భయపడాలి, మన ప్రవర్తన చూసి భయపడాలి. ఆ పొద్దుమూకులు ప్రజా ఆదివారం ఉంటుంది, ఆయన మన కొరకు సిలువ వేయబడిన, మన కొరకు వచ్చాను, నా కొరకు ప్రాణం పెడితే వారు మళ్ళీ ఎవరిని కనికరించలేదు, ఎవరిని ప్రేమించలేదు, ఎవరిని చేసేది. ఆ పొద్దు ఒకటి యాక్షన్ చేస్తాం, రిమోట్ యాక్షన్. ఆయన కొట్టబడెను, ఆయన దప్పికొనెను. ఎవరు చెప్తావు ఈ ఈ యొక్క చిలక పలకలు ఎవరికి చెప్తావు? అనుసరించమని చెప్తున్నారు రా నాయన, శత్రువును ప్రేమించమని చెప్తున్నాడు రా మా నాయన. ఆదివారం ఒకటి ఆ వర్తమానం అందించి సంతోషపడతావా? ఎవరిని క్షమించావు నువ్వు? నువ్వు శత్రువునై ఉండగా ఆయన ప్రేమించాడు. నీ పాపములు కడిగివేయగా నువ్వు నిర్దోషిగా కనబడితే, కనబడకపోతే దోషివి, కడగకపోతే ఆదివారం వర్తమానం అటు చక్కగా చేసుకుంటే సోమవారం నుంచి శనివారం వరకు ఆ గజ్జంతా మళ్ళీ మామూలుగానే ఉంటుంది. యా సంఘంలోనైనా అది సరికాదని గుర్తుపెట్టుకో, అది సరికాదని గుర్తించుకో. సైతాను గుర్తుపట్టాడు. సమయం వచ్చినప్పుడు నువ్వెవడు? భార్య అంటది నువ్వెవడు? భర్తని. భర్త అంటాడు నువ్వెవతి? కాపురం చేసుకున్న వాళ్ళు, పిల్లల్ని కన్న వాళ్ళు. అవసరమైతే పిల్లలు అంటారు తల్లిదండ్రులు, మీరు ఎవరు? దయ్యం ఇంట్లో ఉంది, చాలా జాగ్రత్త. ఏందేందో చమత్కారం చేస్తే కుదరదు. నీ పిల్లలు నీ ప్రవర్తన, నీ ఒబీడియన్స్ ఒప్పుకోవాలి. నీ భార్య నీ ప్రవర్తన ఒప్పుకోవాలి. నీ భర్త భార్య యొక్క ప్రవర్తన ఒప్పుకోవాలి. అక్కడ ఆరాధన ఉంది, అందరూ గౌరవిస్తారు. మోకరిద్దాం. ప్రభు చేసిన రక్షణ కార్యమును బట్టి పలుకులు పలకద్దు. రియల్గా నీ పిల్లలు ఒప్పుకున్న రీతి, నీ ఇరుగు పొరుగు వారు ఒప్పుకున్న రీతిగా నువ్వు ఆరాధన చేస్తే అది ప్రభుకు మహిమ. మోకరిద్దాం.
పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం అందరూ ఒకసారి చదువుకుందామండి. అందరూ. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొని యెడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుందాము. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలు గైకొనని వాడు అబద్ధకుడు, వానిలో సత్యము లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకొన బద్ధుడై ఉన్నాడో అలాగే తానును నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలననే తెలుసుకొనిచున్నాము. ఆమెన్. ప్రియులారా, నేను మీకు మాట చెప్తున్నా, నా వైపు చూడండి, సువార్తమ్మ మేల్కో. లోకములో దేవతలు దేవుళ్ళు అనేటివి బోలెడన్ని ఉన్నాయి. అట్లనే క్రైస్తవుల మధ్య కూడా సంస్థలు మినిస్ట్రీలు అని ఎవనికి దోచినట్లు వాడు పెట్టుకొని మేం గొప్ప, మేం మంచోళ్ళం, మేం మంచోళ్ళం అని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ మోసకరమైన మాటలు. ఇక్కడ ఒక మాట ఉన్నది, ఏమని అంటే ఆయనను ఎరిగి ఉన్నాము అంటే ఆయన బాగా తెలుసు, ఆయన ఏమేం చేస్తాడో అది నువ్వు చేయాలి, నువ్వు ప్రయాసపడితే అవుతుంది. ఇక్కడ మనం చివరి వచనంలో చూస్తే ఆరో వచనం, ఆరో వచనం రెండవ లైన్, ఆరో వచనం రెండవ లైన్, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకునివాడు ఆయన ఎలాగూ నడుచుకొనెనో అలాగే తాను నడుచుకొన బద్ధుడై ఉన్నాడు. ఆయన ఎట్లా నడుచుకుని ఉంటే నువ్వు అట్లా నడుచుకోవాలి. ఆయన మొట్టమొదటి సిలువలో చూపిన దీనత్వమును బట్టి, మొట్టమొదటి చూపిన దీనత్వమును బట్టి ఇరవై నాలుగు ముప్పై నాలుగు లూకా ముగిస్తున్నా. లూకా ఇరవై నాలుగు ముప్పై నాలుగు పాత పరిచయమైన వాక్యం, గట్టిగా చదవాలి.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను.
చాలు. ఆ రెండవ అధ్యాయం ఆరో వచనం రెండవ లైన్లో, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఆరో వచనం రెండవ లైన్లో, ఆయన ఏలాగు నడుచుకొన బద్ధుడై ఉన్నాడో మనమును లేక నీవును అలాగు నడుచుకున్న బద్ధురాలవై బద్ధుడవై ఉన్నావు. ఆయన సిలువలో క్షమించాడు. నువ్వు ఎంతమందిని క్షమిస్తున్నావు? నీ గుంపులో ఉంటేనే నీ గుంపు కా ఏ గుంపురా నీ గుంపు? మనుషులు పట్టిన గంప. యేసు కట్టాడా? పాపిని పరిశుద్ధునిగా చేయుటకు వచ్చాడు ఆయన. ఏకనామం అది. మనమందరము కలిసి ఆయన నామమును గొప్పలు చేయుదమని పరిశుద్ధాత్మ ద్వారా అనేకులు ప్రేరేపణ కలిగి మాట్లాడారు.
ఎంత మంచి మాట అండి. ఆయన ఎలాగు నడుచుకొన బద్ధుడై ఉన్నాడో మనమును అలాగు నడుచుకొన, అది ఆయన ఎరుగుట. శత్రువులమైన మనల్ని ప్రేమించాడు ఆయన. నువ్వు శత్రువుని ప్రేమిస్తున్నావా? రోమ ఐదు ఎనిమిది చూడు ఒకసారి. రోమ ఐదు ఎనిమిది.
అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు.
ఏమని?
ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే
పాపులమై ఉండగా,
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
పాపులమై ఉండగా. నెక్స్ట్ అక్కడనేమ్మా, అక్కడనే శత్రువులమై ఉండగా పదవచనం.
ఏలయనగా శత్రువులమై ఉండగా
పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా. బా, అదే ముప్పై నాలుగు ఇరవై నాలుగు ముప్పై నాలుగు. పాపులమై ఉండగా, శత్రువులమై ఉండగా, లూకా ఇరవై నాలుగు ముప్పై నాలుగు ఏమన్నాడు అక్కడ?
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
అదే రోమ ఐదులో మనం ఆలోచన చేస్తే ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఆరో వచనం రోమ.
ఏలయనగా మనమింకా బలహీనమై ఉండగా క్రీస్తు
మనం ఇంకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున
చాలు చాలు. బలహీనులమై ఉండగా, పాపులమై ఉండగా, దోషులమై ఉండగా, శత్రువులమై ఉండగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమ. ఏసయ్యను నమ్మితే కూడా మాట్లాడరండి. ఇదేం వాడు మొత్తుకునేటోడు రక్తం కార్చినాడంట. ఏసు కాబట్టి కార్చింది. నేను ఒక మాట అంటాను, అయస్కాంతానికి ఏం శక్తి ఉందండి? నాకెళ్ళి అయస్కాంతానికి ఏం శక్తి ఉంది? ఏమిటిని ఆకర్షించే శక్తి? ఇనుముని. అయస్కాంతం దగ్గరికి ఇనుము పోయిన తర్వాత ఈ ఇనుప ముక్కలన్నీ కూడా మరలా ఇనుప ముక్కలకి ఏం పవర్ వచ్చింది? అయస్కాంతం పవర్. ఎన్ని ఇనుప ముక్కలైనా రాని ఆ ఇనుప ముక్కలను బట్టి అంత అయస్కాంతమే కానీ వేరే ఏమన్నా ఉందా? అందుకొరకు స్టీల్ సామాన్లు తెచ్చేటోళ్ళు వెనక అయస్కాంతం ముక్కను తెస్తారు. ఇడే అయస్కాంతం అంటే వాడు ఇయ్యడు, ఇది ఇనుముంది తీసుకొని పోతాడు. అంటే ఇనుముకి ఏం పాలిసు? Steel polish. వాడు ఒరిజినల్ స్టీల్ తెస్తే కనుక ఖచ్చితంగా ఇస్తాడు, ఏడన్నా పెట్టు, అది ఆకర్షించదు. ఎంత రోగం అంటే అంత రోగం అండి. యేసును నమ్మినోడు యేసును నమ్మినోడే దగ్గరికి రానియడు. ఏ నువ్వు రక్తం కార్చింటావా? నువ్వు పరిశుద్ధుడువా? నువ్వు రక్తం కార్చినావా? ఈ వాక్యం ఆ వాక్యం ఎందుకు చూపిస్తావు రా సైతాన్ పద్ధతిలో? ఆ దయ్యం అన్నది నాకు ఎవరు తెలుసు? ఇంకెవరు తెలుసు? యేసయ్య సేవకుడు పౌలు ఎవరు తెలుసు? మీరు ఎవర్రా అంత డూపు చేస్తారా? లోకంలో జరిగేదే డూప్. డూపు లేని కాడ ప్రేమ ఉంటుంది, అన్యోన్యత ఉంటుంది. ఒకరినొకడు క్షమిస్తాడు, ఒకరినొకడు క్షమిస్తాడు. ఎవరైనా తప్పులో ఉంటే ధైర్యం చెప్తాడు, బలపరుస్తాడు, ఆదరిస్తాడు. ఏ ఇంట్లోనైనా తల్లిదండ్రులు పిల్లల్ని బట్టి కృంగిపోతే వాళ్ళ దగ్గర పోయి ధైర్యం చెప్పి వాళ్ళను సహవాసంలోనికి తీసుకొస్తారు. చెదిరిపోయిన వారిని, చెడిపోయిన వారిని, ఎవరైనా కఠినంగా జీవిస్తే వారి దగ్గరికి వెళ్ళి వారికి ఆదరణనిచ్చి వారిని అన్యోన్య సహవాసంలో పెంచుతారు. క్రీస్తు నేర్పిండేది ఇదే.
ఆయన ఎలాగ నడుచుకున్న బద్ధులై ఉన్నాడు, అలాగే నువ్వు మనమును కూడా అలాగ నడుచుకున్న బద్ధులమై ఉన్నావు. బద్ధులము అంటే ఇక అయిపోయింది, నువ్వు అంకితం దానికి. పాపులమై ఉండగా, భక్తిహీనులమై ఉండగా, శత్రువులమై ఉండగా నువ్వేం చేస్తున్నావు అంటే, కాదన్నా మేము యేసుక్రీస్తు నమ్మేమా, యేసుక్రీస్తు మేము చెప్పినట్లు వినేటోడు. ఈ ఫుల్లయ్యగాళ్ళు నిమ్మరసంతో తయారయ్యారంతా సార్. అందుకొరకే దేవుని నామానికి మహిమ లేదు, పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేయడం లేదు. నేను ఇంకో మాట చెప్తున్నా, నిర్గమకాండం ఐదు పదకొండు చూడండి, ద్వితీయోపదేశకాండం ఐదు పదకొండు చూడండి, అన్నీ వద్దు త్వరగా. ద్వితీయోపదేశకాండం ఐదు పదకొండు.
నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
అవును,
యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరించు వారిని నిర్దోషిగా ఎంచడు.
వ్యర్థము అనగా తెలియనిది, వ్యర్థము అనగా పనికి మాలినది, అర్థం తప్పింది. నువ్వు శత్రువుని ప్రేమిస్తావా? యేసుని ఎరిగినావు. భక్తిహీనుని ప్రేమిస్తావా? యేసుని ఎరిగినావు. సబ్బుకున్న లక్షణం లేదని చాలామందికి, వెలుగుకున్న లక్షణం లేదు. వెలుగు ఎక్కడ ప్రకాశించాల్సింది? వెలుగుకి ఎప్పుడు మహిమ? అది సంగతి. నువ్వు ప్రకాశిస్తూ ఉండవు. ఆయన ఎట్లా నడుచుకున్నాడో నువ్వు అట్లా నడుచుకోవాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ ఆయన ఒప్పుకున్నవారు. దీనివలన ఆయన ఎవరు అర్థమైపోతుంది లోకానికి. ప్రచారకులు చూడండి.